హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే వెంటనే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అంశంతో జన్మించిన వాళ్ళని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అయితే కొన్ని రకాల పేర్లు గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం మీరు జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సిందే. శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి. మరి ఆ పేర్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. శివునికి ఇష్టమైన పేర్లను తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబం అంతా సంతోషంతో సుఖ సంతోషాలతో ఉండాలని ఇంట్లో మనం పూజలు చేస్తూ ఉంటాం. అయితే మనం చేసే పూజలకు వెయ్యి రెట్లు పుణ్యఫలితం లభించాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత చిత్రపటం ఉండాలి. మీ పూజ గదిలో గోమాత చిత్రపటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు వెయ్యి రెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని జరుగుతూ ఉండగా సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు, పెరుగు, అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయడానికి దేవతలు ఉపయోగించేవాళ్ళు. సకల దేవతలందరూ గోమాతలో కొలువై ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే గోమాతలను పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరమిచ్చారట. అలాగే ఎవరైతే ఆవు చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత పటాన్ని ప్రతి ఒక్కరూ పూజ గదిలో పెట్టుకుంటూ పూజించండి. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజున కానీ, మీ పుట్టినరోజున కానీ, పౌర్ణమి రోజున కానీ గోవు పటాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. మీ మనసులో ఏదైనా కోరిక ఉందో దాన్ని ఒక తెల్లని కాగితంపై రాసి ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి. ఆ రోజు నుండి వరుసగా ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభై నమః అని మీ మనసులో జపిస్తూ గోమాత విగ్రహం పైన అక్షింతలు వేయండి. ఇలా వరుసగా ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి. తర్వాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మూటను వేప చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వలన మనసులో ఉన్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఇక ఇప్పుడు మనం శివుని అంశంతో పుట్టిన ఆ పేర్లు గల వారి విశేషాల గురించి తెలుసుకుందాము. మొదటిది ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు.
ఎన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది. మీరు కష్టపడి పనిచేయడానికి ఇష్టపడతారు. వీరికి డబ్బు కొరత లేకుండా ఆ పరమేశ్వరుడు అండగా ఉంటాడు. ఇక రెండవది ఎల్ అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు. ఎవరి పేరైతే ఎల్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. ఎల్ అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు వారికి ఎటువంటి కష్టాలు రాకుండా శివుడు కాపాడుతాడు. ఇక మూడవది వి పేరు గల వ్యక్తులు. ఈ వ్యక్తులపైన ఎల్లప్పుడూ శివుని ఆశీర్వాదం ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి అండగా ఉంటారు. నెమ్మదిగా ఒక్కో అడుగు ముందుకు వేస్తారు. మీ దగ్గర ఎలాంటి కష్టాలను రానివ్వకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. ఇక నాలుగవ అక్షరం ఎస్. ఎస్ అనే పేరు గల వ్యక్తులు మీ పేరులో మొదటి అక్షరం కనుక ఎస్తో ప్రారంభమైతే మీరు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఎప్పుడైతే కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు. మీకు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ వెనకడుగు వేయరు. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఐదవది పి అనే పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులను ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బులు వర్షం కురుస్తుంది. ఆరవది ఆర్ అనే అక్షరం గల వ్యక్తులు. మీ పేరులో మొదటి అక్షరం కనుక ఆర్ అని ఉంటే వీరు పరమశివుడికి చాలా ప్రీతికరమైన వారు. ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడే లక్షణం ఉన్నవారు. జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీ ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదు. ఇక ఏడవది కే పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులపై ఆ పరమశివుడి ఆశీర్వాదం ఉంటుంది. కే అక్షరంతో మొదలయ్యేవారు చాలా అదృష్టవంతులు. వీరు అందరితోనూ చాలా స్నేహంగా ఉంటారు. వీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధిస్తారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. చాలామంది తన భవిష్యత్తు తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. ఎవరితో పని లేకుండా మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇక మీ పుట్టిన వారాన్ని బట్టి మీ వ్యక్తిత్వాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఆదివారం జన్మించిన వారు. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపకశక్తి కూడా ఎంతో ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. ఇక సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఇతరులకు బాగా సహాయం కూడా చేస్తారు.
మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉండడం వల్ల వీరు అనుకున్న కార్యక్రమాలలో పూర్తి చేస్తూ ఉంటారు. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. బుధవారం పుట్టిన వారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయం కూడా వారి మనసులో పెట్టుకోకుండా, ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితోనే మర్చిపోతారు. గురువారం జన్మించిన వారిలో జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే వీళ్ళు ఎక్కువగా టీచర్లు, లాయర్లు ఎక్కువ భాగంలో గురువారం జన్మించిన వారే ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకు కొరవ ఉండదు. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వారి లైంగిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయడం ఎంతో మంచిది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.